ప్రియమైన ప్రియమైన కుటుంబం, ప్రియమైన స్నేహితులారా, సోదరులారా మరియు సోదరీమణులారా, పిల్లలారా మరియు యువకులారా, నేను అరుణ్ పియస్ మార్కిని. ఈ రోజు ఏప్రిల్ మొదటి రోజు, 2025 ఏప్రిల్ నెల. ఈ రోజు బైశాఖి పండుగ. మనం ఎందుకు సృష్టించబడ్డాము? సంవత్సరం నుండి. ఈ శుభ శుక్రవారం కోసం ప్రభువు అభ్యర్థనను మనం ఎప్పుడూ అంగీకరించము. బైశాఖి నెలలోని కొత్త వెచ్చని వసంత రోజున ఏమి చేసినా. ప్రతి సంవత్సరం రోజున. యేసు, సిలువతో నలిగి, ఉపవాసం ఉండి 40 రోజులు మరియు రాత్రులు నడవడానికి వెళ్తాడు. సిలువను తాకిన రాళ్లు జెరూసలేం సైనికుల నుండి, రోమన్ ప్రోకాన్సుల్ పిలాతు నుండి తీసుకోబడ్డాయి మరియు వారు మరెక్కడా మందపై కూర్చున్నారు. సిలువను తాకిన రాళ్లు జెరూసలేం సైనికుల నుండి, రోమన్ ప్రోకాన్సుల్ పిలాతు నుండి తీసుకోబడ్డాయి మరియు మరెక్కడా వారు మందపై కూర్చున్నారు. ఇప్పుడు యేసును 3 రోజులు రాతి సమాధిలో ఉంచబడిన రూపంలో ఉంచారు మరియు పునరుత్థాన శక్తిని కలిగి ఉన్నారా? మొదటి బైబిల్ వచనం. 1 రాజులు ఉదయం 9:25 సొలొమోను మతపరమైన ఆచారాలను వివరిస్తుంది. సొలొమోను తాను యెహోవాకు కట్టిన బలిపీఠం మీద సంవత్సరానికి మూడుసార్లు దహనబలులను సమాధానబలులను అర్పించి, యెహోవా సన్నిధిలో ఉన్న బలిపీఠం మీద ధూపం వేశాడు. ఆ విధంగా అతను మందిరాన్ని పూర్తి చేశాడు. రెండవ బైబిల్ వచనం. యోనా తెల్లవారుజాము 4:11 ఇలా చెబుతోంది. మరియు వారి కుడి చేతికి ఎడమ చేతికి తేడా తెలియని 80,000కు పైగా ఉన్న గొప్ప పట్టణమైన నీనెవెను, మరియు చాలా పశువులను కూడా నేను క్షమించకూడదా? మూడవ బైబిల్ వచనం. రోమీయులు ఉదయం 8:28. దేవుడు అన్ని విషయాలలో తనను ప్రేమించేవారికి, తన ఉద్దేశ్యం ప్రకారం పిలువబడినవారికి మేలు చేస్తాడని మనకు తెలుసు.
చివరి బైబిల్ వచనం 1 పేతురు 1:8 ఇలా చెబుతోంది. మీరు ఆయనను చూడకపోయినా, ఆయనను ప్రేమిస్తున్నారు. ఇప్పుడు మీరు ఆయనను చూడకపోయినా, ఆయనను విశ్వసించి, వర్ణించలేని మరియు మహిమానుభూతితో నిండి ఉన్నారు. మనం ప్రార్థిద్దాం. ఓ తల్లి మరియా, ఓ సిలువ వేయబడిన యేసు, ఈ రోజు ఏప్రిల్. ఇది 2025 సంవత్సరంలో నాలుగో నెల. ఈ వచనం దేవుని పట్ల ప్రేమను అనుభవించడం గురించి మాత్రమే కాదు. ఇది మన చర్యలు, మన ఆలోచనలు మరియు మన మొత్తం జీవన విధానం ద్వారా ఆ ప్రేమను ప్రదర్శించడం గురించి. ఇది దేవుని పట్ల హృదయపూర్వక భక్తి మరియు నిబద్ధతకు పిలుపు. ఆమేన్. నా యూట్యూబ్ ఛానెల్ని మర్చిపోవద్దు.